Nandyal పట్టణంలోని తేజ అపార్ట్మెంట్లో భారీ చోరీ సోమవారం జరిగింది. ముప్పై ఆరు లక్షల నగదుతో పాటు అరవై తులాల బంగారు చోరీకి గురైంది. నంద్యాల పట్టణం టెక్కేలోని తేజ అపార్ట్మెంట్లో నివాసముంటున్న సుధీర్ ఇంట్లో భారీ చోరీ సోమవారం మధ్యాహ్నం జరిగింది. నంద్యాల కేసీ కెనాల్ విభాగంలో ఇంజనీర్గా విధులు నిర్వహిస్తున్నారు. టెక్కేలోని తేజ అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్నారు. సుధీర్ కుటుంబ సభ్యులతో కలిసి నూతన బట్టలు కొనుగోలు చేయటానికి బయటకు వెళ్లారు. వారు బట్టలు కొనుగోలు చేసి ముప్పై నిమిషాలలో ఇంటికి తిరిగి వచ్చే సమయానికి చోరీ జరిగింది. ఇంట్లో దాచిన ముప్పై ఐదు లక్షల నగదుతో పాటు అరవై తులాల బంగారు చోరీకి గురైంది. ఇంటి తాళాలు పగులగొట్టి ఇంట్లో ఉన్న తాళాలు తీసుకుని బెడ్రూంలోని బీరువాలో దాచిన బంగారు నగదు చోరీ చేశారు. దుండగులు నెంబర్ లేని తెల్ల కారులో వచ్చి చోరీ చేసినట్లు స్థానికులు తెలిపారు. దుండగులు నేరుగా అపార్ట్మెంట్లోని సుధీర్ ఇంటికి వెళ్లటం చర్చాంశనీయంగా మారింది. నంద్యాల రెండవ పట్టణ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
మార్కెట్ పోయి కూరగాయలు తెచ్చుకొని ఆడబెట్టి తాళం వేసిపోయినారు. తాళం వేసిపోతానే ఈయన షాపింగ్ మాల్ పోయి చిన్న చీర తెచ్చుకుందామని పోయినాడంట. వచ్చేళ్ళకి తాళం పగలు కొట్టేసినారు. తాళం పగలు కొట్టిన చిన్నది గొల్లంలో చీర కొట్టేసినారు. నలభై తులాలకి ఎక్కువనే ఉంటుంది ఇంకా. సీసీ కెమెరాలు అక్కడ ఎదురుగా రాజా వాళ్ళ దాంట్లో కనపడింది. దీంట్లో లేవు సీసీ కెమెరాలు.
మా అల్లుడు, మా బిడ్డ ఇద్దరు షాపింగ్ పోయినారు అమ్మవారికి చీర తేవాలని. ఒక గంట లోపల వచ్చి తగ్గంత దొంగతనం జరిగింది. పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేసుకున్నారు.
ఏమేమి పోయినాయి?
బంగారు నగలు పోయినాయి సార్.
ఎంత ఉంటాయి?
అరవై తులాల బంగారు సార్.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Arjun Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal communication.